Welcome to my Ramarajyam channel. నమస్తే, మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. ఈరోజు ప్రధాన అంశం పీపీపీ, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, ఏవి మెడికల్ కళాశాలలు అనే అంశం. జగన్పై విరుచుకుపడ్డ భారతీయ జనతా పార్టీ పులివెందులకు చెందిన శశిభూషణ్ రెడ్డి. పులివెందుల్లో మెడికల్ కళాశాలకు దాదాపుగా 400 కోట్లు ఖర్చు పెట్టాడు. మరి మిగతా మెడికల్ కళాశాలల పరిస్థితి కేవలం వాటిని విడిచిపెట్టాడు. కేవలం పిల్లర్లు వేసి మొండిగోడల మధ్య మిగతా మెడికల్ కళాశాలను విడిచిపెట్టాడు జగన్. కేవలం పులివెందుల మెడికల్ కళాశాలకు మాత్రమే 400 కోట్లు ఖర్చు చేశాడు. అటు తర్వాత ఋషికొండకు మాత్రం 450 కోట్లు ఖర్చు చేశాడు. ఆ ఋషికొండకు ఖర్చు చేసే డబ్బును ఈ మెడికల్ కళాశాల ఖర్చు చేస్తే రెండు మెడికల్ కళాశాలలు పూర్తి అయ్యేవి. మొత్తం రాష్ట్రమంతా కూడా మెడికల్ కళాశాల పరిస్థితి జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ మనుగడ కోసం, తర్వాత ఆయన పబ్బం గడుపుకోవడం కోసం ప్రచారం చేస్తుందే కానీ దీన్ని హైకోర్టు అటు తర్వాత కేంద్ర ప్రభుత్వం సమర్థించింది పీపీపీ విధానాన్ని. ఇంకా జగన్ తెలుసుకోలేక ఉన్నాడు. కోటి సంతకాలు అంటూ రాద్ధాంతం చేస్తూ ఉన్నాడు రాష్ట్రంలో. దాదాపు మన దేశంలో 20 రాష్ట్రాల్లో పీపీపీ విధానం కొనసాగుతూ ఉంది. రోడ్ల విషయం అయితేనేమి, అటు తర్వాత విమాన విషయంలో అయితేనేమి, జాతీయ రోడ్లు అయితేనేమి, ఏవైనా సరే పీపీపీ విధానాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఏదైనా మనం పెట్టుబడులు రావాలి అంటే, ప్రైవేటు వారిని ఆకట్టుకోవాలి అంటే మనం ఏదో ఒకటి వాళ్ళకి సహాయం చేయాలి. సహాయం చేయకుంటే పెట్టుబడులు వస్తాయా? ఈ మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఆలోచన లేదా? కేవలం జగన్మోహన్ రెడ్డి తన మనుగడ కోసమే ఈ పీపీపీ విధానాన్ని రాద్ధాంతం చేస్తూ ఉన్నాడు అని భారతీయ జనతా పార్టీకి చెందిన శశిభూషణ్ రెడ్డి జగన్పై విరుచుకుపడ్డాడు. ఈ వీడియోలో చూడండి ఇలా.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షులు నవీన్ కుమార్ గారు, కిసాన్ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు రాజశేఖర్ గారు, అదేవిధంగా మా నాయకులు తిరుపాల్ రెడ్డి గారు, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఏదైతే రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కళాశాలల నిర్మాణంలో, నిర్వహణలో ఏదైతే ప్రైవేట్ పరం చేస్తున్నారని ఈరోజు ఆయన ప్రజలను మభ్యపెట్టి మోసపుచ్చే విధానాన్ని వారు పాటిస్తున్నారు. ముఖ్యంగా పీపీపీ విధానం అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, అంటే ప్రైవేటు వాళ్ళ భాగస్వామ్యంతో ఈరోజు మెడికల్ కళాశాలల నిర్మాణం కానీ నిర్వహణ కానీ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు భావిస్తే దాన్ని ప్రైవేట్ పరం చేస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అసత్యాలు ప్రజల్లోకి తీసుకెళ్తున్న పరిస్థితిలో ఈరోజు పీపీపీ అంటే అసలైన అర్థం తెలుసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఏదో వాళ్ళ కార్యకర్తలు తన నుండి వేరుపడతారు, స్తబ్దుగా ఉంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దూరం అవుతారని చెప్పేసి ఏదో ఒక పని లేని పనికిమాలిన పని చేస్తూ ఈరోజు ఈ దుష్ప్రచారాన్ని చేస్తున్నారు వారు. ఈరోజు పీపీపీ అంటే సరైన నిర్వచనం తెలుసుకోవాలి మీరు. ముఖ్యంగా అది ప్రభుత్వ అజమాయిషిలో ప్రైవేట్ కళాశాలలు ఈరోజు నిధులు వెచ్చించి నిర్మాణాలు కానీ నిర్వహణ కానీ చేస్తాయి. దీని అజమాయిషి అంతా కూడా ప్రభుత్వం చేతిలో ఉంటుంది. ఈరోజు మెడికల్ కళాశాలలకు సంబంధించిన ఏదైతే 10 కళాశాలలు ఈరోజు పీపీపీ విధానంలో నిర్మాణం చేసి నిర్వహణ చేయాలనుకుంటున్నారో దానికి సంబంధించిన భూమి గత ప్రభుత్వంలో మీరు యావరేజ్గా ఒక్కొక్క కళాశాలకు 50 ఎకరాలు కేటాయించారు. దాన్ని పూర్తిగా ప్రైవేటు వాళ్ళకు అమ్మేస్తున్నారనే పద్ధతిలో ఈరోజు ప్రచారం చేస్తున్నారు. కానీ ఇది అవాస్తవం. కేవలం లీజు ప్రాతిపదికన మాత్రమే వారికి ఈ స్థలాన్ని, ఈ భూమిని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అనవసరంగా మీరు ఏదైతే ఈ పీపీపీ విధానాన్ని తప్పుపడుతూ ఈరోజు మీరు చేస్తున్న ఈ దుష్ప్రచారాన్ని ఖచ్చితంగా మానుకోవాలి. కోటి సంతకాలు పెట్టించామంటున్నారు. మీ కార్యకర్తలకు ఈరోజు పని లేక ఈ పని మీరు అప్పజెప్పారు అని ప్రజల్లో ఒక విషబీజాన్ని నాటే ప్రయత్నం చేస్తున్నారు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు నిధుల కొరతతో అనేక విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకునే సందర్భంలో, ఈరోజు పెట్టుబడులు రాబట్టే సందర్భంలో ఈరోజు ప్రైవేట్ వారిని ఆహ్వానించడం జరుగుతుంది రాష్ట్రంలో. దాని మూలంగా ఈరోజు అనేక ప్రాజెక్టులు ఈ రాష్ట్రంలో నిర్మాణం కాబోతున్నాయి, ఏర్పాటు కాబోతున్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు, మీ కార్యకర్తలకు ఏదైనా నిర్మాణాత్మకమైన పని చెప్పండి, కానీ ఇటువంటి ప్రజలకు ఉపయోగపడే విషయంలో మీరు ఇలాంటి దుష్ప్రచారాలు చేయడం చాలా దారుణమైన విషయం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా పోయిన గత వారంలో కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రులు జగత్ ప్రకాష్ నడ్డా గారు వారు చెప్తూ ఒక పీపీపీ విధానాన్ని కేంద్ర ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తూ ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఏదైతే ఈ పీపీపీ విధానంలో నిర్మాణం అవుతున్న మెడికల్ కళాశాలకు కానీ ఆసుపత్రులకు కానీ కేంద్ర వాటాగా వయబిలిటీ గ్యాప్ ఫండ్ కింద VGF కింద 40% నిధులు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా నిర్వహణలోనూ 25% నిధులు ఏర్పాటు చేస్తామని కూడా కేంద్ర మంత్రివర్యులు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విధానం అన్ని రాష్ట్రాల్లో అమలవుతోంది. నేషనల్ హైవేస్లో కానీ, పోర్ట్లలో కానీ, ఇంకా ట్రాన్స్పోర్ట్ రంగంలో కానీ, అదేవిధంగా ఏదైనా ఆయిల్ విషయంలో అయితే అన్ని రంగాలలో ఈ పీపీపీ విధానంలో కేంద్ర ప్రభుత్వం ఈరోజు అమలు చేస్తూ ఉంది. ఈరోజు అనేక సంక్షేమ పథకాలు అమలు చేయాలి, కార్యక్రమాలు చేయాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మిగిల్చిన అప్పులు కట్టాలి ఈ కూటమి ప్రభుత్వం. ఈ పరిస్థితిలో మెడికల్ కళాశాలల నిర్మాణానికి దాదాపు గత ప్రభుత్వం అంచనాల ప్రకారం 8,480 కోట్లు ఖర్చు అవుతున్న పరిస్థితిలో కేవలం గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం 15% నిధులు మాత్రమే ఖర్చు పెట్టడం జరిగింది. కేవలం పులివెందుల మెడికల్ కళాశాలకు మాత్రమే 400 కోట్లు ఖర్చు చేయడం జరిగింది. మిగతా అన్ని కళాశాలలకు 8 కోట్లు, 10 కోట్లు ఏదో బేస్మెంట్స్ వేసి పిల్లర్లు వేసి అట్లే గాలికి వదిలేశారు. కాబట్టి ఈ పరిస్థితిలో మొన్న వారంలో హైకోర్టు కూడా దీని మీద వ్యాఖ్యానం చేసింది. రాష్ట్ర ప్రభుత్వం నిధులు లేమితో ఉన్నప్పుడు పీపీపీ విధానంలో మెడికల్ కళాశాల నిర్మాణం ఆమోదయోగ్యమని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రత్యేక ప్రణాళికతో ఈ దుష్ప్రచారాన్ని చేస్తున్న సందర్భంలో ప్రజలకు అర్థం కావాలని చెప్పి నేను ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు దేశంలో పీపీపీ విధానంలో 20 రాష్ట్రాల్లో ఈరోజు 20 రాష్ట్రాల్లో 920 డయాలసిస్ కేంద్రాలు నడుస్తూ ఉన్నాయి ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పద్ధతిలో. అనేక రహదారులు ఈరోజు జాతీయ రహదారులు పీపీపీ దీంట్లో నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. అనేక పోర్ట్లు కూడా ఈరోజు పీపీపీ పద్ధతిలోనే ఈరోజు నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇన్ని జరుగుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి కేవలం కూటమి ప్రభుత్వం మీద బురద జల్లాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ విధంగా దుష్ప్రచారం చేయడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఏదో కోటి సంతకాలు పెట్టామని చెప్పి గవర్నర్కు ఘనంగా ఇచ్చారు అంతా కూడా. అవి మరి ఒరిజినల్ యా డూప్లికేట్ యా నిజంగా చేయించారనేది కూడా ఎవరికి తెలియని పరిస్థితి. కాబట్టి ఈ విధమైన పద్ధతిలో దాదాపు 2000 సంవత్సరం నుంచి ఇప్పుడు ఈ పీపీపీ విధానంలో అనేక రవాణా సౌకర్యాలు అయితేమి, రహదారులు అయితేమి, విమానాశ్రయాలు అయితేమి, నౌకాశ్రయాలు అయితేమి, ఇంధనం, పట్టణ మౌలిక సదుపాయాలు తదితర రంగాల్లో పీపీపీ ద్వారా సాధించిన విజయాలను, పీపీపీ అమలుకు సంబంధించిన 5 పేజీల విధాన పత్రాన్ని మన జగత్ ప్రకాష్ నడ్డా గారు, కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి గారు విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఇట్లా కేంద్రము దీని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ భాగస్వామ్యాన్ని స్వాగతిస్తున్న, అనేక రాష్ట్రాల్లో విజయవంతంగా అమలవుతున్న అనేక జాతీయ ప్రాజెక్టులు ఈ పీపీపీ విధానంలో అమలవుతున్న ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా చేయడం చాలా సిగ్గుచేటైన విషయం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా తెలుసుకోవాలి, మీరు ఏదైనా మిగతా విషయాల మీద మీరు నిర్మాణాత్మకంగా ప్రభుత్వం మీద పోరాడండి, కానీ ఇటువంటి ప్రజలకు ఉపయోగపడే విధానాలు ఏదైతే మళ్ళీ దీన్ని నిర్వహించాలంటే మెడికల్ కళాశాలలు కానీ, మెడికల్ అదేవిధంగా ఆసుపత్రి కానీ నిర్వహించాలంటే సంవత్సరానికి ఒక్కొక్క మెడికల్ కాలేజీకి 100 కోట్లు అవసరమవుతుంది. ఈ 10 కళాశాల నిర్వహణకు సంవత్సరానికి 1000 కోట్లు నిధులు అవసరమవుతుంది. మీరేమో పులివెందుల్లో 400 కోట్లు ఖర్చు పెట్టారు, ఇంకా 100 కోట్లు ఖర్చు పెడితే కంప్లీట్ అవుతుంది. కానీ ఈ లోపలే మీరు రిషికొండ ప్యాలెస్ 450 కోట్లు ఖర్చు పెట్టారు. అక్కడ ఒక బ్రహ్మాండమైన ఒక బిల్డింగ్ బంగ్లా కట్టారు మీరు. అదే ఈ మెడికల్ కళాశాలకు ఉపయోగించి ఉంటే 2 మెడికల్ కళాశాలలు పూర్తయ్యేది. అది ఈరోజు చాలా నిరుపయోగంగా ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి ఆలోచన లేకుండా మీరు చేసిన పనికి ఈరోజు మీరు తప్పు పట్టడం మంచిది కాదు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా ఏదో వైబిలిటీ గ్యాప్ ఫండ్ కింద 40% నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు ఈ విధానాన్ని మానుకొని, దుష్ప్రచారాన్ని మానుకొని ఈ పీపీపీ విధానాన్ని స్వాగతించాలి. అనేక సందర్భాల్లో ఇది అనేక ప్రాజెక్టులో సఫలమైన ఈ పద్ధతిని మీరు స్వాగతించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఈరోజు కోరుతూ ఉంది. కాబట్టి ఏదైనా మౌలిక సదుపాయాల అభివృద్ధి చేయాలంటే, ఏదైనా కళాశాలల నిర్మాణం జరగాలంటే, ఏదైనా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజలకు మేలు జరగాలంటే మీరు ఖచ్చితంగా నిర్మాణాత్మకంగా ఆలోచన చేయాలి. కానీ ఏదో ప్రతిపక్షంలో ఉన్నాం, ప్రభుత్వం మీద బురద చల్లితే పబ్బం గడుస్తుందని, మీ కార్యకర్తలు మీకు దూరం కాకుండా ఉంటారని చెప్పి ఈరోజు మీరు ఈ విధానాన్ని ఎంచుకోవడం మేము తీవ్రంగా ఖండిస్తూ తప్పు పడుతున్నాం. కాబట్టి ఇకనైనా మీరు తెలుసుకొని మసలుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఈరోజు కోరుతూ ఉంది. ధన్యవాదాలు.
కోట్లాది రూపాయల ఆస్తులను కేవలం రూపాయికి 5,000 రూపాయలకే ఇస్తున్నారనేది వాళ్ళ వాదన.
అనేక రాష్ట్రాల్లో విజయవంతంగా అమలు.
మెడికల్ కాలేజీలన్నీ సంవత్సరానికి 5,000 రూపాయలు ఉంటే మెడికల్ కాలేజీలు సొంతం చేసుకుంటారు. ఇది ఎంతవరకు న్యాయము? కోట్లాది రూపాయలు ఇప్పటికే మేము బిల్డింగులు కొంచెం వరకు పూర్తి.